గిరిపుత్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు అయ్యప్పగుడి దగ్గర ఉన్న గుర్రం బాబయ్య కళ్యాణ మండపంలో నిర్వహించిన వ్యాసరచన పోటీలకు విశేష స్పందన లభించింది. ముఖ్య అతిథిగా నెల్లూరు నగర మేయర్ శ్రీమతి స్రవంతి జయవర్ధన్, ఉలవపాడు జెడ్పీటీసీ చేవూరు అరుణ, సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేయర్ స్రవంతి జయవర్ధన్ మాట్లాడుతూ బిర్సా ముండా జీవిత చరిత్రపై వ్యాసరచన పోటీలు నిర్వహించడం సంతోషకరమన్నారు. ఇలాంటి కార్యక్రమాల ద్వారా మహానుభావుల గురించి నేటి తరాలకు అర్థమవుతుందన్నారు. బ్రిటిషర్లతో స్వాతంత్ర్యం కోసం పోరాడి గిరిజనుల పోరాట పటిమను చాటి చెప్పిన బిర్సా ముండా చివరికి బ్రిటిషర్ల చేతిలో జైలులో విషప్రయోగానికి గురై వీరమరణం పొందారని ఆమె కొనియాడారు. ఈ కార్యక్రమంలో గిరిజన నాయకులు, విద్యార్థిని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, టీచర్స్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గిరిపుత్ర ఫౌండేషన్ వారు విద్యార్థులందరికీ కూడా ఆనాటి మహనీయుల చరిత్రని, గిరిజన మహనీయుల చరిత్రని తెలిపే విధంగా ఈరోజు వేదాయపాలెం దగ్గర అయ్యప్ప స్వామి గుడి పక్కన ఉన్నటువంటి కళ్యాణ మండపంలో గిరిజన విద్యార్థులందరికీ కూడా బిర్సా ముండా గారి జీవిత చరిత్రని తెలిపే విధంగా ఈరోజు వ్యాసరచన పోటీలను కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు వెన్నెలకంటి రాఘవయ్య గారి వర్ధంతి సందర్భంగా కూడా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది కేవలం విద్యార్థులకే అనడం, ఎందుకంటే విద్యార్థులు రేపటి కాలానికి భవిష్యత్తుకి వాళ్ళే నాంది కాబట్టి విద్యార్థుల దగ్గర నుంచే ఈ ఫౌండేషన్ వారు నిర్ణయం తీసుకొని పిల్లల ద్వారా వారికి మహనీయుల చరిత్రలని, బిర్సాముండా గారి అలాంటి మహనీయుల చరిత్రలను తెలిపే విధంగా ఈరోజు ఈ ఎగ్జామ్ పెట్టడానికి కారణం అని తెలియచేసుకుంటూ మరెన్నో కార్యక్రమాలు ఈ గిరిజన ఫౌండేషన్ ద్వారా, గిరిజన పుత్ర ఫౌండేషన్ ద్వారా అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుందని కూడా తెలియచేసుకుంటూ ఈరోజు ఈ ఎగ్జామ్ స్టార్ట్ చేసి పిల్లల దగ్గర నుంచి కూడా స్టార్ట్ చేసి ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.